Nellore పర్యటనకు సంబంధించి గతంలోనే అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి రావాలనుకున్నప్పుడు హెలిప్యాడ్లో హెలిప్యాడ్ విషయంలో మేము ఒక ప్రైవేట్ ల్యాండ్స్ సూచించినా కూడా వాటిని ఇవ్వకుండా ఎక్కడో మారుమూల ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని, ఒక అడవి లాంటి ప్రాంతాన్ని, అదేవిధంగా జనసంచారం లేనటువంటి ఒక ప్రాంతాన్ని వాళ్ళు సూచించడం కూడా జరిగింది. సో దాన్ని చేయించడం సాధ్యం కాదని కూడా ఆ రోజు ప్రోగ్రాం కూడా రద్దు చేసుకోవడం కూడా జరిగింది. అంటే వాళ్ళు కేవలం ఇరవై నాలుగు గంటల ముందు మాత్రమే మనకు ఆ స్థలాన్ని కూడా చూపించారు. అయితే ఆ తర్వాత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దారుణమైనటువంటి దాడి జరగడం ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా ఎక్కడా కూడా చూడలే. అలా ఇంటి మీదకి వచ్చి దాడి చేసి మనుషుల్ని చంపాలని వచ్చినటువంటి ప్రయత్నం అత్యంత బాధాకరం. మరి ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రేపు ముప్పై ఒకటో తేదీ రావాలనుకోవడం, దానికి సంబంధించి హెలిప్యాడ్ విషయంలో కూడా మేము కాంప్రమైజ్ అయ్యి ఏదైతే వాళ్ళు ఒక అడవి లాంటి ప్రాంతాన్ని సూచించినారో దాన్నే తీసుకొని నాలుగు రోజుల నుంచి అక్కడ రోడ్స్ కానీ హెలిప్యాడ్ కానీ అన్నీ ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. అయితే ఈ క్రమంలో మూడు రోజుల నుంచి మన అధికారులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అసలు ఎక్కడ సాధ్యం కానటువంటి ఆంక్షలు, ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా మనం వినని చూడకూడనటువంటి ఆంక్షలు పెడతా ఉన్నారు. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఎవరు ఉండకూడదని, అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర అయితే అసలు ఎక్కడా కూడా ఒక్క మనిషికి కూడా మేము పర్మిషన్ ఇవ్వమన్నట్టుగా వాళ్ళు అసలు మొబిలైజేషన్కి మేము పర్మిషన్ ఇవ్వమని, దాన్నంతా కూడా ఫ్రీ జోన్ చేయాలా, ఎవరు కూడా అక్కడ తిరగడానికి కూడా లేదని. సో ఇలాంటి ఆంక్షలు పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని అడ్డుకునేదానికి ఈ అధికారులు ప్రయత్నిస్తూ వస్తూ ఉన్నారు. అయితే నిన్నటి నుంచి ప్రతి లీడర్ని కూడా సుమారుగా సిటీ నియోజకవర్గం నుంచి అయితే ఒక మూడు వందలు, మొత్తం జిల్లా నుంచి కనుకైతే మూడు వేల మంది దాకా ప్రస్తుతానికి ఇప్పటిదాకా నోటీసులు ఇష్యూ చేస్తున్నారని. ఆ నోటీసులు ఏం చెప్తా ఉన్నారు? మీరు జగన్మోహన్ రెడ్డి కార్యక్రమానికి హాజరు కాకూడదనే మాట చెప్తా ఉన్నారు. అసలు వీళ్ళకి ఎవరిచ్చినారు ఈ అధికారం? ఎవరు ఎవరు ఎందుకు రాకుండా ఉండగలగల? ఒక లీడర్ వస్తా ఉన్నప్పుడు మా స్టేట్ లీడర్, భారతదేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉన్నప్పుడు ఆయన చూడడానికి రైట్ లేదా? దానికి మీరు పర్మిషన్ ఇవ్వాలనా? ఎవరైనా ఉగ్రవాదులా మేమేమన్నా? లేకుంటే వీసా తీసుకొని రావాలనా? మీ దగ్గర పర్మిషన్స్ తీసుకొని రావాలనా జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికైనా? సో ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నెల్లూరు జిల్లాలో చూపిస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి రాక్షస పాలనలో భాగంగానే ఈరోజు నెల్లూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను అడ్డుకోవడానికి కానీ, ఈ సందర్భంగా వీళ్ళు చేస్తున్నటువంటి ప్రవర్తన ఇంత బాధాకరంగా కూడా ఉంది.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.